palnadu జిల్లా పిడుగురాళ్ల టీడీపీ పార్టీ కార్యాలయంలో gurajala ఎమ్మెల్యే మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గం అంతా అరాచకానికి తెరతీశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టారు. అందుకే 151 సీట్ల నుంచి 11 సీట్లు పరిమితం చేశారు ప్రజలు. అధోగతి పాలైన రాష్ట్రాన్ని గాడిపెట్టే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. రిషికొండ రాజమహల్ బయటపడింది. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏమి చెప్పామో ప్రకటించినట్లుగా మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారు chandrababu. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 11 మంది tdp కార్యకర్తలు పొట్ట పెట్టుకున్నారు. గతంలో నియోజకవర్గంలో మైనింగ్, గుట్కా, అక్రమ మద్యం, భూముల ఆక్రమించారు. వీటి అన్నిటిపై అధికారులు సమావేశం నిర్వహించి తదుపరి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బైపాస్ హడావుడి ప్రారంభం చేసి ఇప్పుడు మాత్రమే మూసివేశారు. చారిత్రక విజయంలో tdp, జనసేన, బీజేపీ నాయకులు కలిసి పనిచేశారు. వారికి సముచిత స్థానం కల్పించడం జరుగుతుంది. రాబోయే 100 రోజుల్లో నియోజకవర్గ స్థాయిలోనూ ప్రణాళికలో సిద్ధం చేసి అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని చెప్పారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి కాసు మహేష్ రెడ్డి.
5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం జరిగిన అరాచకాలు అన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం మా ప్రభుత్వం మీద ఉంది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఎన్నికలకు ముందు అందుకే 151 నుంచి 11కు దిగారు. ఇంకా 3-4 సీట్లు మేము కరెక్ట్గా చేస్తుంటే 3-4లోనే ఉండేవాళ్ళు, లేకపోతే 9 వచ్చి నవరత్నాల్లాగా ఉండేవాళ్ళు. సో అందుకనే ఈరోజు ఈ గురుతరమైన బాధ్యత మా భుజస్కంధాలపై ప్రజలు ఉంచారు. వన్ సైడ్గా జరిగిన ఈ ఎన్నికలు రాష్ట్రంలో అపూర్వమైన మెజారిటీ ఇచ్చిన ఈ ఎన్నికలు 500 కోట్లు పెట్టి ఒక రాజభవనాన్ని కట్టారంటే ఎవడు సొమ్ము? విలాసవంతమైన భవనాలు కట్టుకొని ఆ బెడ్రూమ్లు బాత్రూమ్లు చూస్తే మీరు ఇతను పేదవాడు, నేను పేదవాడిని, నాకు టీవీ లేదు, పేపర్ లేదు, అవన్నీ కూడా మాట్లాడితే ఈరోజు బాహ్య ప్రపంచానికి ఆ రాజమహల్, ఋషికొండ రాజమహల్ బయటపడింది. ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఉన్నాయో, పాలిటెక్నిక్ కాలేజీలు, ఐఐటీలు, దీంట్లో దాదాపు 5 లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా నైపుణ్యాన్ని పెంచే దాంట్లో ఇప్పుడు 14-19 మధ్య అదే చేస్తే దాంట్లో కూడా తప్పు జరిగిందని ఎవిడెన్స్ లేకుండా కేసులు బుక్ చేశారు. ఒక ఎవిడెన్స్ కూడా చూపించలేదు.
అది కూడా నైపుణ్యాన్ని పెంచుతూ 4 సంతకం చేశారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. దుర్మార్గమైన పని అని చెప్పినా వ్యంగ్యంగా వాళ్ళ అజాగ్రత్త వల్ల చనిపోయాడని చెప్పాడు. కానీ కనీసం అధికారులతోని రివ్యూ పెట్టలే. వారం వారం మైనింగ్లో వచ్చిన డబ్బులు వసూలు చేసుకొని ఇదేదో ఒక ఆట విడుపులాగా ఈ నియోజకవర్గాన్ని అతను అనుకున్నాడు. డబ్బులు సొమ్ము gurajala, సోకు నర్సాపేట తయారైపోయారు. chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా తొలి సంతకం మెగా డిఎస్సిపై. 5 సంవత్సరాలు గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది. యువతకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. అందుకే ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసే విధంగా కూడా మెగా డిఎస్సిని కూడా ప్రకటించారు. మొత్తం కూడా దాదాపు 20,000 పైగా పోస్టులు ప్రకటన, మొదటి సంతకం. మరలా మనం చూస్తే 2028లో ఆయన 3,500 చేస్తారంట. అందుకే chandrababu నాయుడు గారు చెప్పారు, మా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయల పెన్షన్ కూడా పెంచుతామని చెప్పారు. అది కూడా ఏప్రిల్ నుంచే అమలైందని కూడా చెప్పారు. దానిపై 4,000 రూపాయల పెన్షన్ పెంచుతూ 3 సంతకం చేశారు. కాబట్టి ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. 151 సీట్లు వచ్చినాయని అందులేని అహంకారానికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టిన ఒక ఫ్యాక్షనిస్టు, ఒక సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి అంటే కేవలం ట్రస్టీగా వ్యవహరించి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడేదే ముఖ్యమంత్రి పదవి. కానీ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టి జైలు వేయటం, అనరాని మాటలు chandrababu Naidu గారి కుటుంబాన్ని కానీ pownkalyan గారు కానీ ఇష్టారాజ్యంగా బరితెగించి మాట్లాడటం, బాధ పెట్టడం. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu Naidu గారిని తీసుకెళ్ళి జైల్లో వేయటం, ఇష్టారాజ్యంగా కేసులు పెట్టడం, అక్రమ మైనింగ్, లిక్కర్, రాష్ట్రాన్ని లూటీ చేశారు. చేసుకుని మరలా మేము ప్రణాళిక ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేస్తాం. స్పీకర్ పెట్టుకొని ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ ఏం జరుగుతుందో కూడా చేసుకుంటాం. గుత్తికొండ, దైద, మోచంపాడు, భట్రుపాలెం ఈ నాలుగుని టెంపుల్స్ ఇవన్నీ కూడా పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్ది కేంద్ర నిధులు కూడా తీసుకొచ్చి ఇంకో కోటకొండలాగా, ఎందుకంటే ఇవన్నీ కూడా తెలుగుదేశం అంబులెన్స్ చేశాం పుష్కరాల టైం. పోవద్దు, దాడులు పాల్పడద్దు, మీరు ఎవరున్నా నా దృష్టి తేడాన్ని ఇచ్చారు. నాకు చాలామంది వైసీపీ వాళ్ళు కూడా ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళకి దాని సమస్యలు అంటే నేను కూడా చెప్పాను. మన గ్రామంలో గొడవ జరిగితే మా నాయకుడి మీదనే చర్యలు తీసుకోమని నేనే చెప్పాను. ఆయన తీసుకుని జైలు వేసి కోర్టుకు పెట్టాను. వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా చెప్పారు? ఒక్క వైసీపీ నాయకుడు కార్యకర్త పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఎప్పుడన్నా దండించారు? ఇది మా నిబద్ధతకి నిదర్శనం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల ముందు మేము ఇచ్చిన శిలాఫలకాలు వేసుకోవడానికి బైపాస్ 6 నెలల్లో పూర్తి చేసిన బైపాస్ చాలా ఇప్పుడు పూర్తిగా రోడ్డు కాలేదు. అందరు అధికారులు చెప్పారు, మెడికల్ కాలేజ్ 20% కాబట్టి దాన్ని శిలాఫలకం వేస్తున్నారు. ఎందుకు అని అడిగారు అధికారులు. ఏం చెప్పమంటారు సార్, మా పరిస్థితి అది, మేము వద్దని చెప్పిన వెళ్ళలేదు. అట్లనే చాలా జగనన్న కాలనీ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ చారిత్రాత్మక విజయంలో gurajala నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా కుటుంబంలాగా పనిచేశారు. పనిచేసిన వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అందరినీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరికీ కూడా గౌరవం ఇవ్వడం జరుగుతుంది.